నేను కూడా ఒక విలేజ్ నుంచి వచ్చిన వాడిని కాబట్టి సో అక్కడ కులాలతో సంబంధం లేకుండా మామ బావ తాత అనుకునే పలకరింపులతో ఉంటాం. సో అలాంటి వాతావరణాన్ని ఎక్కడ ఈ ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించి దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు ఎవరు.
అబ్బాయిలు, ఎన్నికలు వస్తే పోతాయి, మీరెందుకు కొట్లాడుకోవడం, బంధుత్వాన్ని దూరం చేసుకోవడం? ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి సహకరించారు, ప్రశాంతంగా కౌంటింగ్ పూర్తి చేయడానికి కూడా సహకారం అందించండి. ఈ నెల 31 నుంచి 144 సెక్షన్ అమలవుతుంది. కౌంటింగ్ కేంద్రాలకు ర్యాలీగా రాకండి, రిజల్ట్ తర్వాత హడావడి చేయకండి. పొరపాటున పోలీస్ రికార్డులోకి చేరితే జీవితాంతం వెంటాడుతాం. ప్రతి ఎలక్షన్కి స్టేషన్కి తీసుకుపోతాం. బరిలో దిగిన వారిలో ఒకరు గెలవడం, మిగిలిన వారు ఓడిపోవడం సహజం. ఇవన్నీ మనకు అవసరమా? ఈ ఎలక్షన్ వరకు మీ నాయకుల కోసం శ్రమించారు, ఇక రిలాక్స్గా రెస్ట్ తీసుకోండి. ఎగ్జిట్ పోల్ వస్తాయి, అవి వాస్తవాలు కాదు, అంచనాలు మాత్రమే. పెద్దగా రియాక్ట్ అవ్వకండి. కౌంటింగ్ ఏజెంట్లుగా వచ్చేవారు ఫోను, డిజిటల్ పరికరాలను మీతో పాటు తీసుకురాకండి. పెన్ను, కాగితం కూడా మేమే ఇస్తాం. నిబంధనలు పాటించండి. కౌంటింగ్ సజావుగా జరగడానికి సహకరించాలని జిల్లా ఎస్పీ మురళీకృష్ణ అన్నారు. ఆయన అచ్యుతాపురంలో నియోజకవర్గ స్థాయి వివిధ పార్టీల కార్యకర్తలతో సమావేశమయ్యారు. సంయమనం పాటించాలని సూచించారు. కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అనకాపల్లి జిల్లాలో ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో దానిలో మెయిన్ అంకమైనటువంటి పోలింగ్ సంబంధించి ఏ విధమైనటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం పూర్తి చేసుకోవడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. మన అనకాపల్లి జిల్లాలో శాంతియుతమైన వాతావరణంలో ఏ విధమైనటువంటి శాంతి భద్రతలకు ఏ విధమైనటువంటి విఘాతం లేకుండా మనం పోలింగ్ అనేటటువంటి దాన్ని పరిపూర్ణంగా శాంతియుతమైన వాతావరణంలో మెయిన్ అంకాన్ని పూర్తి చేసుకున్నాము. పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో మన యొక్క ఆఖరి ఎలక్షన్ ప్రక్రియలో ఆఖరి ఘట్టాన్ని కూడా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటి దీన్ని నేను ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. సో ముఖ్యంగా మనకి మే 31 నుంచే మన బందోబస్తుని వాటిని కూడా కొంత పూర్తి స్థాయిలో ఇంటెన్సిఫై చేయడం జరుగుతుంది. దీనికి ఒక ముఖ్య కారణం జనవరి 1న ఈవినింగ్ కల్లా మనకి ఎగ్జిట్ పోల్స్ అనేటటువంటివి వస్తాయి. ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కడైనా ఒకళ్ళిద్దరు భావోద్వేగాలకి లోనై ఆ వాటిని బట్టి చేసేటటువంటి అవకాశం ఏముంటుంది అనేటటువంటి దాని మీద బందోబస్తుని పటిష్టమైనటువంటి దానిలో ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అందరూ వాటిలో సహకరించాల్సిందిగా కోరుతున్నాము. రెండోది, ర్యాలీస్, ప్రొసెషన్స్ అనేటటువంటివి పూర్తిగా బ్యాన్ చేయబడినాయి. 144 సెక్షన్ ప్రొమల్గేట్ అయి ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ ఉంటుంది. చట్టాలని గౌరవించాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క గైడ్ లైన్స్ని మనం పూర్తిగా గౌరవించి వాటిని మన్నించి మనం వాటిని ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఎంతైనా ఉంది. పార్టీలకు అతీతంగా చర్యలు అనేటటువంటివి కఠినంగా ఉండబోతాయి. ఎవరైనా ఎర్రాంట్ ఫెలోస్ ఉంటే అందరికీ కూడా ఎవరైనా ఆథరైజ్డ్ ఏజెంట్గా అక్కడికి వచ్చేవాళ్ళు ఉన్నప్పుడు, నాయకులు అక్కడికి వచ్చి ఆథరైజ్డ్ ఏజెంట్స్గా లోపలికి పాసెస్ కలిగి ఉన్నప్పుడు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడికి ఏ రకమైనటువంటి మొబైల్ అలౌ చేయబడదు, ఏ రకమైనటువంటి ఎలక్ట్రానిక్ వాచెస్ అలౌ చేయబడవు. అలాగనే అక్కడ ఏదైతే డిపాజిట్ సెంటర్ కూడా పెట్టరు. ఈ ఆథరైజ్డ్ ఏజెంట్స్ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫాలో అయి సహకరించాల్సిందిగా కోరుతున్నాను ఈ వేదికగా మీ ఆధారంగా. సో అలాంటి గెలుపు ఓటముల కోసం ప్రతి 5 సంవత్సరాలకు వచ్చేటటువంటి ఒక ఎలక్షన్ ప్రక్రియ కోసం, ఎలక్షన్ ప్రాసెస్ కోసం ఆవేశకావేశాలకు లోనై ఒక కుటుంబ వాతావరణం లాంటి గ్రామాల్లో లేదా మండలాల్లో, జిల్లాలో అలాంటి చోట్ల ఎక్కడ కూడా ఇలాంటి భావోద్వేగాల వల్ల జరిగేటటువంటి ఎక్కడా జరగకుండా ఉండే విధంగా మనల్ని మనం నియంత్రించుకోవాలి. ఒక ఎలక్షన్ ప్రాసెస్లో, ఎలక్షన్ కేసులో ఎవరైనా ఇన్వాల్వ్ అయితే అది that will be on record. అది ఎన్ని ఎలక్షన్స్ ప్రాసెస్ వచ్చినా, ఎన్ని ఎలక్షన్ టైమ్స్ వచ్చినా అప్పుడు ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ మళ్ళీ బైండ్ ఓవర్ చేయడం, వాళ్ళలో వాళ్ళు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి నోటీసులు ఇవ్వడం, సో వాళ్ళ ఇంట్లో నోటీస్, ఇవన్నీ కూడా మనం అన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. అంటే బాధ్యతని మీ అందరూ కూడా తప్పకుండా 100% నిబద్ధతతో నెరవేరుస్తారనేటటువంటిది నేను ఆశిస్తున్నాను.